ఇవి ఏమి దోశ అనుకుంటున్నారా? పెసలతో దోశ అండి, పెసరట్టు. ఇప్పుడైతే దోశ అయితే వేసేద్దాం. చాలా బాగా వస్తున్నాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. పెసలతో దోశ, పెసరట్టు అయితే చాలా అద్భుతంగా వస్తుంది. ఇప్పుడైతే వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పెసరట్టు అయితే చేసేస్తున్నాను. నైట్ అయితే ఒక గ్లాస్ అయితే పెసలు అయితే తీసేసుకున్నాను. ఇవైతే నైట్ అంతా అయితే నానబెట్టేద్దాం. ఇంకా ఒక గిన్నె అయితే తీసేసుకున్నాను. ఒక గ్లాస్ పెసలు అయితే వేసేస్తున్నాను. చూడండి, ఒక గ్లాస్ పెసలు అయితే తీసేసుకున్నాను. ఇవైతే నైట్ అయితే నానబెట్టేద్దాము. ఒక గ్లాస్ బియ్యం కూడా వేస్తున్నాను నేను. ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ పెసలు అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, బియ్యం పెసలు అయితే వేసేసాను కదా, మొత్తం అయితే కలిపేసి కడిగేసుకున్నాము. ఇప్పుడు ఇంకోసారి అయితే కడిగేసుకున్నాము. చూడండి, ఇలా నీట్గా అయితే కడిగేసుకొని నానబెట్టేస్తాము. ఇప్పుడైతే నానబెట్టేస్తాం. వాటర్ అయితే వేసేద్దాం. ఇంకా అంటే ఇప్పుడైతే వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ అయితే నైట్ అంతా అయితే నానబెట్టేస్తాను. మూత అయితే పెట్టేసి నైట్ నానబెట్టేసి పొద్దున్నే అయితే మిక్సీ పట్టేసుకున్నాం. బియ్యం అయితే ఇప్పుడైతే ఈ నీళ్ళన్నీ వంపేసుకొని ఇక్కడైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాము. నీళ్ళన్నీ అయితే వంపేస్తాను. పెట్టేసాను పెసలు బియ్యము. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తాను. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే వేసేసాను. ఇప్పుడైతే అల్లం అయితే వేసేస్తున్నాను. మిక్సీ పట్టేసుకున్నాను. కొన్ని వాటర్ వేసేసి మిక్సీ పట్టేసి చూడండి, కొన్ని వాటర్ వేసేస్తున్నాను. అన్నీ మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇలా మెదిగింది. ఇప్పుడైతే గుండ్రల్లోకి అయితే వేసేసి చూడండి, అన్నీ ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. ఇదైతే ఒక గంట సేపు అయితే ఇలా వదిలేద్దాము. అంతలోపల అయితే చట్నీ చేసేసుకున్నాను. నేనైతే రెడీ చేస్తున్నాను. ఒక స్పూన్ అంత ఆయిల్ అయితే వేసేస్తున్నాను.
మూత అయితే పెట్టేద్దాం ఒక 10 నిమిషాలు. చూడండి, చట్నీ అయితే మగ్గిపోయింది. టమాటా పచ్చిమిరపకాయ అయితే మగ్గిపోయింది. ఇక్కడైతే విత్తనాలు అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే పప్పులు కొబ్బరి అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. శనగకాయ విత్తనాలు అయిపోయి ఇదైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. పల్లీలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేస్తాను అన్నీ. ఇంకా ఇక్కడైతే ఎల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. విత్తనాలు, కొబ్బరి, పప్పులు అయితే వేసేస్తున్నాను. మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, మెదిగిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసేస్తున్నాను. ఇక్కడ నానబెట్టిన చింతపండు అయితే వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ, టమోటా అయితే వేసేస్తున్నాను. మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తర్వాత అయితే పెట్టేసి దోశ పిండి అయితే వేసేద్దాం, పెసరట్టు. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పక్కకైతే పెట్టేద్దాము. కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని వేసేసుకుందాం పెసరట్టు. మొత్తం అయితే కలిపేద్దాము. ఇక్కడైతే పెనం అయితే పెట్టేసాను. ఇలా ఉల్లిగడ్డ అయితే తిక్కేస్తున్నాను. పెనం కూడా హీటెక్కింది. పెసరట్టు అయితే వేసేద్దాం. కొంచెం ఆయిల్ వేసేద్దాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా. చూడండి, ఇప్పుడు ఉల్టా అయితే చేసేద్దాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా సూపర్గా వస్తున్నాయి. అన్నీ ఇలానే వేసేస్తాను మొత్తం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, సూపర్ వస్తున్నాయి. అన్నీ ఇలానే వేసేస్తాను.
ఇక్కడైతే రెడీ అయిపోయినాయి, చాలా బాగా వస్తున్నాయి. చూడండి, పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కూడా అయితే రెడీ అయినాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. చట్నీ చట్నీ పెసరట్ చూడండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చట్నీ కూడా సూపర్గా వచ్చింది. చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.